కూటమి ప్రభుత్వ కరెంటు ఛార్జీల మోతలపై గుంటూరు జిల్లాలో వైసీపీ పోరుబాటు చేపట్టింది. గుజ్జనకండ్ల పెదపలకలూరు రోడ్లోని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం దగ్గర నిరసన నిర్వహించారు. గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు అంబటి రాంబాబు, మేయర్ కావటి మనోహర్ నాయుడు హాజరై మెమోరాండాన్ని డీఈ కార్యాలయ అధికారులకు అందజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఛార్జీల పెంపును నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, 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 పెంచిన విద్యుత్ ఛార్జీలు.
రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికలలో హామీ ఇచ్చిందో ఆ హామీల్ని ఎక్కడా కూడా పాటిస్తున్నటువంటి పరిస్థితి లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటం కోసం ఎన్నో హామీలు ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీల్ని తూచా తప్పకుండా పాటిస్తూ కరోనా కష్టకాలంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రపంచవ్యాప్తంగా ఏ ప్రభుత్వం చూసినా కూడా అన్ని కూడా కరోనా కష్టకాలంలో ప్రభుత్వం తరపు నుంచి చేయాల్సినటువంటి సంక్షేమం, అభివృద్ధి కూడా ఈ కరోనా వల్ల పక్కన పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నా కూడా కేవలం ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే.